Hi అండి, మీ శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. మన ఒంటికి ఎంతో ఎనర్జీనిచ్చే, అలాగే ఒంటికి ఎంతో చలవదనాన్ని ఇచ్చే ఈరోజు మీకు జొన్న జావని లేదంటే జొన్న అంబల్ని అయితే మీకు చేసి చూపిస్తాను. ఈ ప్రాసెస్లో మీరు జొన్న అంబల్ని ట్రై చేయండి. రోజుకొక గ్లాసు లేదంటే వారానికి ఒక గ్లాసు ఇలా తాగామనుకో మన ఒంట్లో ఉన్న వేడి బయటికి తీసేస్తుంది. అలాగే మనకు నీరసం అని వచ్చినప్పుడు ఇలా ఒక గ్లాస్ తాగమనుకో ఎనర్జెటిక్గా ఉంటాము, హెల్త్ కూడా చాలా మంచిది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక బౌల్లో ఒక హాఫ్ కప్ వరకు జొన్నపిండి తీసుకున్నాను. డైరెక్ట్గా మనకు రెడీమేడ్ జొన్నపిండి ప్యాకెట్లు దొరుకుతాయి, లేదంటే మన ఇంట్లో జొన్నలు మిల్లుకు పట్టించేసి జొన్నపిండిని అయితే తీసుకోండి. ఒక హాఫ్ కప్ వరకు జొన్నపిండిని తీసుకొని అందులో ఒక 2 కప్పుల వరకు వాటర్ పోసేసి ఇలా టైట్గా కాకుండా జారులాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్నామనుకో డైరెక్ట్గా మనం వాటర్ మరుగుతున్నప్పుడు నీళ్ళలో ఉడికిస్తే ఉండలు కట్టకుండా ఉంటుంది. అదే డైరెక్ట్గా నీళ్ళు మరిగినప్పుడు పైనుండి పిండి వేస్తామనుకో ఉండలు గడ్డలు కడుతుంది. కాబట్టి మనం ముందే ఒక చిన్న బౌల్లో మీరు ఎంత పిండి కావాలనుకుంటే అంత పిండి తీసుకొని వాటర్ పోసేసి లూజుగా ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసేసి ఇక్కడ నేను ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి వీలైనంత మట్టుకు, ఎందుకంటే అంబలి పొంగకుండా మంచిగా ఉడకడానికి పెద్ద బౌల్ తీసుకోండి, మందపాటిది. ఇక్కడ మందపాటిది ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో సగాని వరకు వాటర్ తీసేసుకొని స్టవ్ ఆన్ చేసి పెట్టేశాను. వాటర్ చక్కగా హీట్ కావాలి. వాటర్ మరుగుతున్నప్పుడు మనం కలుపుకున్న జొన్న పిండిని ఈ వాటర్లో కలిపేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉండలు గడ్డలు కట్టకుండా అడుగు నుండి మనం చక్కగా కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా మీకు లూజుగా కావాలి అంటే రెండు రకాలుగా ఉంటుంది ఇందులో మళ్ళీ. కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే పిండి క్వాంటిటీ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, మరి కొంచెం లూజుగా కావాలి అనుకుంటే పిండి క్వాంటిటీ తక్కువ వేసుకోండి. నాకు ఇక్కడ సరిపోయింది. నేను తీసుకున్న హాఫ్ కప్పు జొన్న పిండికి ఇక్కడ ఈ బౌల్లో పెద్ద సగం వరకు వాటర్ అయితే సరిపోయినాయి. ఇలా మనకు చక్కగా పొంగుతున్నప్పుడు పైన నురుగులాగా వస్తుంది కదా, ఈ పై పైన నురుగు మొత్తం ఒక 2-3 స్పూన్ల వరకు వస్తే తీసేయండి. ఇలా నురుగు మొత్తం వెళ్ళిపోతే మనకి అంబలి అనేది ఉడకడం స్టార్ట్ అయిపోతుంది. ఈ అంబల్ని దగ్గర దగ్గర ఒక 15 మినిట్స్ వరకు చక్కగా ఉడికించాలి. అంబలి ఉడుకుతున్నంతసేపు కొంచెం లూజుగా అనిపిస్తుంది. ఉడికిన తర్వాత ఉడుకుతూ ఉడుకుతూ ఉంటే కొంచెం మనకు అంబలి టైట్గా అయిపోతుంది. చూడండి పై వరకు గిన్నె పై వరకు ఉండే 10 నిమిషాలు ఉడికేసరికి కొంచెం లోపలికి అనేది వెళ్ళిపోయింది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు మనం తీసుకున్న జొన్న అంబలికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. జస్ట్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల జొన్న అంబలి అనేది టేస్ట్గా ఉంటుంది. ఉప్పు కరిగేంత వరకు చక్కగా కలుపుకోండి. కలిపేటప్పుడు మాత్రం కింది నుండి అడగంటకుండా పై వరకు కలుపుతూనే ఉండాలి. ఇక్కడ ఉడకడం స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ పైన ఇలా మనకు వచ్చింది కదా వైట్ లాగా మొత్తం బురుసులాగా వచ్చింది కదా, దాన్ని తీసేయవచ్చు. ఇలా మనం చక్కగా అంబలిని మాత్రం 10-15 నిమిషాల వరకు మంటని లోటు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని చక్కగా అంబలిని అయితే ఉడికించాలి, మరిగించాలి. చూడండి ఇలా చిక్కబడుతుంది కదా.
ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు మనం టేస్ట్ చూసుకోవచ్చు. ఇంకా ఉప్పు గిన్నె పడుతుంది అనిపిస్తే మనం వేసేసుకొని ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ బౌల్ని పక్కకు దించేసుకోవాలి. పక్కకు దించేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే 1 అవర్ అలాగే వదిలేసేయాలి. ఈ అంబల్ని చల్లారిపోతే కొంచెం ఇంకా టైట్గా అయిపోతుంది. పైన నురగలాగా మొత్తం ఇట్లా మొత్తం మనకు నురగలాగా గడ్డలాగా వచ్చింది కదా, అలా స్పూన్ తోటి గడ్డలు లేకుండా ఉండలు లేకుండా ఆ పైన నురగంతా తీసేయాలి. లేదంటే బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి 1 అవర్ తర్వాత. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక పూర్తిగా ఒక కప్పు వరకు పెరుగు తీసుకొని మనం మజ్జిగ చేసేసుకొని ఆ మజ్జిగనైతే ఇప్పుడు ఈ జొన్న అంబలిలో కలిపేసుకొని అలాగే తాగేసేయచ్చు. డైరెక్ట్గా ప్లెయిన్గా తాగేయచ్చు. అలా కాదు అనుకుంటే ఇప్పుడు ఈ అంబలిలో సన్నగా చాప్ చేసిన కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని కూడా చక్కగా కలుపుకొని వేడి వేడిగా తాగొచ్చు. హెల్త్కి అయితే చాలా మంచిది. మనం ఎనర్జీగా ఉంటాము. నీరసం అనిపించినప్పుడు ఇలా ఒక గ్లాస్ తాగండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒంటికి చలవదనాన్ని ఇస్తుంది. మనకు ఎప్పుడు తాగాలనిపిస్తే అప్పుడు 15 నిమిషాల హెల్తీగా ఈ jonna ambali అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనము రాగి అంబలి చేసుకోవచ్చు, jonna ambali చేసుకోవచ్చు, లేదంటే రవ్వ జావ చేసుకోవచ్చు, లేదంటే ఇవన్నీ మిక్స్ చేసి పిండి పట్టినా కూడా జావ చేసుకోవచ్చు. ఎలాగైనా చేసుకోవచ్చు. కానీ ఇవన్నీ మాత్రం హెల్త్కి చాలా మంచివి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే like, share, comment, please subscribe.